సంపాదించిన మన ప్రాంతవాసి ఉదయగిరి.
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం గజానన మహర్నిశం. విద్యల మొదలు వైద్యానికి సైతు ఎంతో మనసూరి మన్నేటి వీరి భూషణం తలమాణికం మన మన్నేటి వ్యక్తిత్వం. Thank you.
అంటే నాన్న, అవి దేవాలయం పైనటువంటి శిలలు మాత్రమే. దేవుడు శిల రూపంలో లేడు నాయన, మానవ రూపంలో ఉన్నాడు. అది హ్యుమానిటీ, మానవత్వమే.
మీకు తెలియజేసేది, మీకు సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, ఏ కోర్సు లేకపోతే బాగుంటది, ఎలా ముందు.
తర్వాత సీనియర్ ఉపాధ్యాయులు 74 మార్కులు. తదుపరి ఏ అమ్మాయి ఆ వీలైనంత ఒకరి ప్రమేయం కదయ్యా, మామూలు టీం కదా ఇది. నేను వస్తున్నానా, నన్ను కూడా తీయండి.
విద్యార్థులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈ ఉదయగిరి నియోజకవర్గ టాలెంట్ టెస్ట్కి సంబంధించి భోజనదాత మన్నేటి వెంకటరెడ్డి చిన్న వయసు నుంచి కూడా కష్టపడుతూ ఇప్పటికి కూడా ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తూ తన యొక్క చేతనైన వరకు అందరికీ ఉపయోగపడుతూ గొప్ప మన్ననలు పొందుతూ ఇప్పుడు మన దగ్గరకు రావడం మాకు ఎంతో సంతోషకరమైన విషయం. అలాగే మా జిల్లా కార్యవర్గం, యూటీఎఫ్ జిల్లా కార్యవర్గం, మండల కార్యవర్గం, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం అందరూ కూడా శుభాభినందనలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని రాము సార్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం.